ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలె నిరుపహతి స్థలంబు రమణీప్రియ దూతిక తెచ్చియిచ్చు కప్పుర విడము ఆత్మకింపైన భోజనము ఉయ్యల మంచము ఉప్పు తప్పరయు రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తములు దొరకినగాక ఊరక కృతులు రచయింపు మనంగా శక్యమే. ఈ పద్యం తెలియని సాహిత్యోపజీవులు తెలుగునాట దుర్లభులనే చెప్పవచ్చు. అయితే ఇది ఓ కన్నడ పద్యానికి ప్రతికృతి అని తెలిసిన వాళ్ళు కూడా అంతే దుర్లభులు. వావిళ్ల సంస్థ ప్రచురించిన మనుచరిత్ర ప్రతిలో పెద్దలు నిడదవోలు వెంకట్రావు గారు ఈ వాస్తవాన్ని సాధారణంగా వెల్లడించడం వారి సత్యప్రియత్వానికి నిదర్శనం. ఆంధ్ర కవితా పితామహుడు అనిపించుకున్న వాళ్లలో అలసాని పెద్దన మూడోవాడనే విషయం కూడా వారే చెప్పారు. ఈ పితామహుడు పదిహేనవ శతాబ్ది తొలిపాదంలో అనంతపురం జిల్లా సోమందేపల్లిలో పుట్టాడని చెప్తారు. విజయనగర సమ్రాట్, సాహితీ సమరాంగణ చక్రవర్తి, ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయల చేత కోకటి తదితర అగ్రహారాలు అనేకం అడిగిన సీమల్లో ఇప్పించుకున్నానని స్వయాన పెద్దనే ఓ చాటువులో చెప్పాడు. పెద్దన రాసిన స్వారోచిష మను సంభవము అనే మనుచరిత్ర అంకితం పుచ్చుకునే వేళ ఆంధ్రభోజుడు పల్లకి తన కేల పట్టి ఎత్తినని కూడా ఈ పితామహుడు అదే చాటువులో చెప్పాడు. బిరుదైన గండపండేరమున కీవ తగుదు అని కూడా అన్నాడట రాయలు సాదరంగా. తానే పెద్దన పాదానికి ఆ గండపెండేరం తొడిగాడట కూడా. రాయలు తనని ఆంధ్ర కవితా పితామహ అలసాని పెద్దన కవీంద్ర అని నూరారా పిలిచేవాడని కవిగారు తలుచుకుని తలుచుకుని బాధపడ్డారు. కృష్ణరాయలతో పాటు స్వర్గానికి వెళ్ళలేక జీవచ్ఛవాన్నై బతికున్నానని కూడా అంటాడు పెద్దన. కొద్దో గొప్ప చాటుదారు తప్పిస్తే మనుచరిత్ర కాకుండా పెద్దన రాసిందంటూ చరిత్రకు దొరికింది దాదాపు శూన్యం. ఆయన రాశాడని అందరూ ఒప్పుకున్న హరికథాసారం దొరకనేలేదు. కస్తూరి రంగకవి తదితరులు పేర్కొన్నట్టుగా ఆముక్తమాల్యద పెద్దన ప్రణీతమేనని మన విమర్శకులు ఒప్పుకోలేదు. రాయలు పోయిన తర్వాత పెద్దన తనకి రాజుగారిచ్చిన ఒకానొక అగ్రహారానికి ఎర్రగుంట్ల వేంపల్లి రోడ్డు మీద ఉండే పెద్దనపాడు అగ్రహారానికి తరలి వెళ్ళి అక్కడే కాలం చేశాడంటారు. వరుధిని ప్రవరాఖ్యుల కథగా మొదలైన మనుచరిత్ర మరో రెండు తరాల కథలు కూడా చెప్తుంది. మన ప్రబంధ కవితకు ఉదాహరణ ప్రాయమనిపించే రీతిలో నిర్మితమైన కావ్యం ఇది. అంచేతనే అసంఖ్యాకంగా పిల్ల మనుచరిత్రలు, తర్వాత రోజుల్లో పిల్ల వసుచరిత్రలు పుట్టుకొచ్చాయి. ప్రసిద్ధ పౌరాణిక కథను తీసుకుని దానిలోని అష్టాదశ వర్ణనలు, శృంగారాది రసాలు, సాహిత్య సాముగరిడీలు గుప్పించి పండిత మండలికి ఆమోదయోగ్యంగా ఉండే రీతిలో రూపొందించే కావ్య నిర్మాణమే ప్రబంధం అంటే. నిజానికి మధ్యయుగాల్లోనే ఈ ప్రబంధాలను సంస్కృతంలో రాసిన వాళ్ళు జైనులు. ఇరవై నాలుగు మంది తీర్థంకరుల చరిత్రల రూపంలో పదమూడు పదిహేను శతాబ్దాల మధ్యకాలంలో విస్తృతంగా జైన ప్రబంధాలు వెలువడ్డాయి. బహుశా Telugu ప్రబంధాల్లో ఎక్కువ చరిత్రలే కావడానికి ఇదే కారణమై ఉండొచ్చు. జైన చరిత్రలకు కొద్దిగా భిన్నంగా పౌరాణిక కావ్యాల మూసలో మన ప్రబంధాలు రూపుదిద్దుకున్నాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో వచన సాహిత్య రూపాలు నిర్దిష్ట రూపం తీసుకుని వ్యాపించేంత వరకు ప్రబంధ ధోరణే Telugu కవిత్వ సీమను, సాహిత్య సీమను ఏలింది. పెద్దన కన్నా నూరు నూట పాతికేళ్ల తర్వాతి వాడైన పింగళి సూరన్ లాంటి సాహసులు కేవల కల్పనా కథలు తీసుకుని ప్రబంధాలు నిర్మించడంతో సంప్రదాయ Telugu కవిత్వం పెద్ద మలుపు తిరిగినట్లయింది. అందుకే సూరన్ రాసిన కళాపూర్ణోదయాన్ని పద్య రూపంలో ఉన్న నవల అన్నారు కట్టమంచి రామలింగారెడ్డి. రాముడో దేవుడో, ఆంధ్ర మహావిష్ణువు లాంటి దైవ సమానుడో, నా విష్ణు పృథ్వీపతి అనిపించుకున్న రాజో, ఆయన గారి బావమరిదో కలలోనో ఇళ్లలోనో కనిపించి తమని ఆజ్ఞాపించిన మీదటే కవిత్వం రాస్తున్నామని ప్రకటించడం సంప్రదాయ కవులకు ఆనవాయితీ. అయితే ఏ కావ్యము నేరుగా ఆకాశం నుంచి ఊడిపడదు. తనకన్నా ముందు తరాల కవులు చేసిన ప్రయోగాల ప్రాతిపదికపైనే ఏ కవి అయినా సొంత కావ్య నిర్మాణానికి పూనుకుంటాడు. వావిళ్ల సంస్థ ప్రచురించిన మనుచరిత్ర కావ్యంలో సుప్రసిద్ధ పరిశోధక పండితులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు పెద్దన ఎత్తిపోతల పథకాన్ని సవిస్తరంగా వివరించారు. ఆంధ్ర కవితా పితామహుడు ఏ ఏ పద్యాలు ఏ ఏ కవుల నుంచి ఎత్తేశాడో సోదాహరణంగా పేర్కొన్నారు ప్రభాకర్లు. దాంతోపాటుగా ప్రభాకర్లు ప్రముఖంగా ప్రస్తావించిన విషయం ఒకటి ఉంది. సంస్కృతంలోని దృశ్య కావ్యాల్లో అంటే నాటకాదుల్లో కనిపించే వస్తువైక్యం Telugu శ్రవ్య కావ్యాల్లో కానరావడం లేదని వారు అన్నమాట అక్షర సత్యం. దీన్ని దోషంగా గుర్తించిన విమర్శకులే తక్కువ. ఆ మాట అంటూనే వేటూరి వారు చెప్పిన ఈ మాటలు మర్చిపోరు అనివి. అమృతరస పూర్వమగు పెద్దన్నగారి సరస కవితా ప్రసారమున ఈ నలుసులు పరిగణనీయములు కావు. నేనెరిగి ఆంధ్ర కవిత్వమును ఈతడు కూర్పగలిగినట్లు ఇటీవల ఎవ్వరును కూర్పనేరరైరి. కవిత్వంలో ఏం చెప్పావనే దానికన్నా ఎలా చెప్పావనే దానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది సంప్రదాయ సాహిత్యం. అందుకే ఆ ధోరణికి చెందిన రచనల్లో కథల కన్నా కథనానికి ఎక్కువ ప్రాముఖ్యం దక్కుతుంది. శతకాల్లాంటి నైతిక సాహిత్యాన్ని ఈ సూత్రానికి అపవాదంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాటిల్లో కథలే ఉండవు గనక. నన్నెచోడుడు, మంచన, మారణ, ఎర్రన, నాచన సోమన, శ్రీనాథుడు, గౌరన, జక్కన, పిల్లల మరి పినవీరభద్రాదులు చూపించిన మార్గంలో వాళ్ళ పద్యరచనా రీతుల ప్రత్యక్ష ప్రభావంలో పెద్దన మనుచరిత్ర రూపొందించారు. తనకన్నా ముందు తరాలకు చెందిన కవుల మార్గంలో పెద్దన కూడా కథాకావ్యంగానే మనుచరిత్రను రూపొందించినప్పటికీ ప్రబంధాల్లో కథకు ప్రాధాన్యం తక్కువనే చెప్పాలి. మార్కండేయ పురాణంలో మారన నూట యాభై పద్యాల్లో రాసిన మనుచరిత్ర కథను పెద్దన ఆరు వందల పద్యాలకు పెంచారు. చతుర్దశ వర్ణనలు, ఆరు ఆశ్వాసాలతో కూడిన కథాకావ్యం ఇది. Telugu లోని పంచమహాకావ్యాల్లో మనుచరిత్ర ఒకటి. శ్రీకృష్ణదేవరాయలు రాసిన ఆముక్తమాల్యద, తెనాలి రామకృష్ణుడు రాసిన పాండురంగ మహాత్మ్యం, రామరాజభూషణుడు వసుచరిత్ర, చేమకూర వెంకటకవి రాసిన విజయ విలాసం మిగతా నాలుగు మహాకావ్యాలు అంటారు. దీనికి భిన్నమైన జాబితాలు కూడా ఉన్నాయి. హిందూ మత సంప్రదాయంలో పద్నాలుగు మంది మనువులు ఉన్నారు. వాళ్ళలో రెండో మనువు పేరు స్వారోచిషు. అతని తండ్రి స్వరోచి. ఈ స్వరోచి తల్లే వరుధిని అనే గంధర్వ స్త్రీ. హిమాలయాలను చూసేందుకు ఎగిరెళ్ళి అక్కడే చిక్కడిపోయిన ప్రవరాఖ్యుడనే భూసురోత్తముణ్ణి వరుధిని ప్రేమిస్తుంది. కానీ ఏకపత్ని వ్రతుడైన ప్రవరుడు ఆమెని ఆదరించడు. తన ధార్మిక తత్పరతతో హిమాలయాల నుంచి స్వస్థలం అరుణాస్పదపురానికి వచ్చేస్తాడు. వరుధిని ఉచితానుచితాలు ఖాతరు చేయకుండా ప్రవరాఖ్యుణ్ణి గాఢంగా కోరుకుంటూ మిగిలిపోతుంది. విరహంలో ఉన్న వరుధిని ఓ గంధర్వుడు ప్రవరుడు వేషం వేసుకెళ్ళి మోసగిస్తాడు. ఇక్కడ వరకు మూడు ఆశ్వాసాలు మునిగిపోతాయి. వాళ్లకు జన్మించిన స్వరోచి కథ నాలుగో ఆశ్వాసంలో మొదలై మరో ఆశ్వాసం దాకా సాగుతుంది. ఆ స్వరోచి కొడుకే స్వారోచిష మనువు. ఇతగాడి పుట్టుకే ఈ కావ్యం ఇతివృత్తమని శీర్షిక సూచిస్తుంది. స్వారోచిషుడి కథ అటు ఇటుగా సగం ఆశ్వాసం మేరకే పరిమితమైంది. రచనాశైలి విషయానికి వస్తే గాంధర్వ సంస్కృతిలో ప్రేమకు కామానికి పెద్ద తేడా లేదనిపించే రీతిలో ఉంది పెద్దన కథనం. వాస్తవానికి ఈ కాముకథ ప్రాబంధిక ధోరణిలో అంతర్భాగం.
అది అలా ఉంచితే వర్ణన ప్రధానంగా సాగిన పెద్దన కవిత్వం సంస్కృత అలంకారాలకు, సౌందర్యశాస్త్ర ప్రమాణాలకు అన్ని విధాలా తగినట్లుంది. ఎటొచ్చి సంస్కృతంలోనూ Telugu లోనూ లోతైన పాండిత్యం ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే సాహిత్యం ఇది. పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలే, అల్పకవిని పెద్దనవలేనా, ఎద్దనవలె, ముద్దనవలె, గ్రద్దనవలె అన్నాడు కవిచౌడు. మహావిష్ణువును మోసే గరుత్మంతుడు కూడా గ్రద్దే కదా, పరమశివుణ్ణి మోసే నంది కూడా ఎద్దే కదా. ఎద్దు గద్ద అనేవి తిట్లు ఎలా అవుతాయి మరి? పెద్దనలాంటి పరమ భాగవతోత్తముణ్ణి పొగిడే ఆవేశంలో చౌడప్ప అనే యథార్థవాది ఒకంత ఔచిత్యం మర్చిపోయినట్లున్నాడు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.